ప్రతిధ్వనికి స్వాగతం. ఐటీ కంపెనీలు మళ్ళీ ఉద్యోగులను తొలగిస్తున్నాయి. ప్రముఖ దిగ్గజ కంపెనీలు తమ ఉద్యోగులపైన కోత విధిస్తున్నాయి. ఎందుకు ఈ సంక్షోభం ఏర్పడింది? మన దేశంలో ముఖ్యంగా Telangana లోను కూడా ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందా? ఏ దీన్ని ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఐటీ పరిశ్రమ ఇటు ఉద్యోగులు వీటిని ఏ విధంగా ఎదుర్కోవచ్చు? తరచుగా ఇలాంటి ఉద్యోగులపైన కోత ఎందుకు వస్తుంది? ఇలాంటి అంశాలపైన ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు కొండూరి అనిరుద్ చక్రవర్తి గారు, Commons Collective Council director, Kiran Cherukuri గారు, హైసియా మాజీ ఉపాధ్యక్షులు. ఓకే, అనిరుద్ గారు, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ప్రముఖ కంపెనీలు, ఐటీ కంపెనీలు ఉద్యోగులపైన కోత విధిస్తున్నాయి. అంటే ఎందుకు అంటే ప్రధానంగా అసలు అంటే అన్ని ప్రపంచవ్యాప్తంగా ఐటీ రంగంలో ఉన్నటువంటి అన్ని రకాల ఐటీ కంపెనీలు ఇదే దిశగా ఉన్నాయా, లేక ప్రత్యేకంగా ఏమైనా ఆ సాఫ్ట్వేర్ రంగంలో కొన్ని కంపెనీలు కొన్ని విభాగాలకు సంబంధించిన దాంట్లోనే ఈ పరిస్థితి కనిపిస్తుందా?
అందరికీ నమస్కారం అండి. సరే అండి, మీరు మొదటిగా మీరు అడిగిన ప్రశ్నలోనే జవాబు కూడా ఉందండి. ఐటీ రంగాలలో పెద్ద పెద్ద దిగ్గజాలు మాత్రమే కాదండి, ఈ సంవత్సరం మొత్తంలో నూట ముప్పై ఏడు కంపెనీలు, అంటే one thirty seven companies almost thirty seven thousand employees ని లే ఆఫ్ చేయడం జరిగింది.
ఓకే.
అండ్ మీరు అడిగిన ప్రకారంగా ఇది ఈ ఇయర్లోనే జరిగిందా అంటే లేదు, ఇది లాస్ట్ ఇయర్ అయ్యింది, లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా జరిగింది. కానీ తీవ్రతతో పోల్చుకుంటే ఈ ఇయర్ అనేది చాలా ఎక్కువగా ఎక్కువ మొత్తంలో ఉండొచ్చు అని చెప్పేసి మనకి కొన్ని సర్వేస్ ద్వారా తెలియడం జరిగింది. సో టోటల్గా one thirty seven companies thirty seven thousand people I mean employees ని లే ఆఫ్ చేశారు.
okay, అంటే ఈ వన్ థర్టీ సెవెన్ కంపెనీల్లో అంటే స్టార్టప్లు, ప్రముఖ కంపెనీలు అన్ని రకాలుగా ఉన్నాయా?
ఇందులో అవునండి, పెద్ద పెద్ద కంపెనీలతో పాటు స్టార్టప్ కంపెనీస్ కూడా ఉన్నాయి. టోటల్గా పోల్చుకుంటే ట్వంటీ ఫైవ్ ఇండియన్ స్టార్టప్స్, అందులో ఏడు పెద్ద స్టార్టప్స్ లైక్ ఈ బైజూస్ అనుకోండి, లేదా ఈ పెద్ద పెద్ద కంపెనీస్ మొత్తంగా కలుపుకుంటే ఐదు వేల మందిని తీసేశారు. అలానే ఒక ఓన్లీ సిక్స్ స్టార్టప్స్ మాత్రమే ఒక ఏడు వందల యాభై మందిని తీసేశారు. సో స్టార్టప్స్ లోనూ ఈ పరిస్థితి ఉంది, అండ్ అలానే పెద్ద పెద్ద కంపెనీస్ లో కూడా ఇలాంటి పరిస్థితే ఉంది.
ఓకే ఓకే కిరణ్ గారు, అంటే అనిరుద్ గారు చెప్తున్నట్టుగా నూట ముప్పై ఏడు ప్రముఖ అంటే కంపెనీలలో ఉద్యోగులను పైన కోత విధించారని చెప్తున్నారు. అయితే చాలా ఇటీవల వార్తలు చూస్తున్నట్లయితే సుమారు గత ఆర్థిక సంవత్సరంలో దాదాపు లక్ష మంది ఉద్యోగులను తొలగించినట్టుగా తెలుస్తుంది. అసలు ఎందుకు సార్, ఎందుకు కంపెనీలు ఈ ఉద్యోగులపైన ఎందుకు ఈ తొలగింపు ఎందుకు చేపడుతున్నాయి?
నమస్కారం అండి. సో ఇది ఒక కారణం కాదండి, వివిధ కారణాలు.
Okay.
Post Covid excess hiring అంటే రెండు వేల ఒకటి రెండు వేల రెండులో చాలా ఎక్కువగా టెక్నాలజీ ఇండస్ట్రీ హైర్ చేసింది. వాళ్ళు చాలా ఎక్కువ డిమాండ్ని యాంటిసిపేట్ చేసినాయి. ఫ్యూచర్ బిజినెస్ డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది అనుకొని దానికి సన్నద్ధత కోసం ఫ్రెషర్ని అయితే లేటరల్స్ అయితే ఫ్యూచర్ సన్నద్ధత కోసం కూడా ఆ ఇయర్స్లోనే వాళ్ళు హైర్ చేయటం జరిగింది. సో ఒకసారి డిమాండ్ కొంత తగ్గటం వల్ల, ఎందుకు తగ్గింది అంటే macro economic conditions, geopolitical conflicts, war like situations. ఇప్పుడు మీరు Israel Russia sorry Ukraine Russia war అయితేనే, ఇజ్రాయెల్ రీసెంట్ వార్ అయితేనే, ఇవన్నీ కూడా ఏంటంటే ఓవరాల్గా సెంటిమెంట్ మన major majority of the customers U S A and Europe ఉంటారండి. Europe economy and U S economy కూడా చాలా కాషియస్గా ఉంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు డిస్క్రిషనరీ స్పెండ్ని తగ్గించటం వల్ల, కొత్త ప్రాజెక్టులు మొదలు కాకపోవటం వల్ల ఓవరాల్గా IT industry demand outlook అనేది కొంత తగ్గిపోయింది. దానివల్ల ఎక్సెస్ హైరింగ్ ఆల్రెడీ ఉన్న హైరింగ్ని యూటిలైజ్ చేసుకోవడం స్టార్ట్ చేసినాయి మేజర్ కంపెనీలు. మీరు చూసినట్టయితే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో దాదాపు మూడు లార్జ్ దిగ్గజ కంపెనీలు వాళ్ళ రిజల్ట్స్ డిక్లేర్ చేసినాయి టోటల్గా ఫైనాన్షియల్ ఇయర్ ఎఫ్వై ట్వంటీ ఫోర్కి. సో కలెక్టివ్గా కలిసి అరవై నాలుగు వేల మంది ఎంప్లాయీస్ తగ్గిపోయారు వాళ్ళ కంపెనీలో. ఇట్లాగే ఓవరాల్గా IT Industry మొత్తం చూసుకుంటే ఇప్పుడు అన్ని రిజల్ట్స్ వచ్చిన తర్వాత క్లోజ్ టు ఒక వన్ ల్యాక్ వరకు దాదాపు తగ్గిపోయి ఉండొచ్చు.
Okay.
సో దీనికి కారణం ఏంటంటే excess hiring, post Covid optimization, internal demand focus. ఇప్పుడు ఒకసారి డిమాండ్ తగ్గిన తర్వాత ఏం చేస్తాయంటే కంపెనీస్ ఆ డిమాండ్కి తగ్గట్టుగా రీస్ట్రక్చరింగ్ చేస్తాయి. సో ఆ రీస్ట్రక్చరింగ్ వల్ల కొన్ని కొన్ని రోల్స్ రెడెండెంట్ అవుతాయి. అంటే ఎవ్రీ కంపెనీ కూడా లీనర్గా ఆపరేట్ చేయడానికి ట్రై చేస్తాయి, ఖర్చులు తగ్గించుకోవడానికి ట్రై చేస్తాయి. సో ఈ కాస్ట్ ఆప్టిమైజేషన్ ఒకటి, డిమాండ్ సెంట్రిక్ రీస్ట్రక్చరింగ్ ఒకటి, macro economic conditions and then slowing demand ఒకటి, పోస్ట్ కోవిడ్ ఎక్సెస్ హైరింగ్ ఒకటి. సో ఈ నాలుగు కారణాలతో ఓవరాల్గా హైరింగ్ తగ్గిపోయింది.
Okay.
Back filling కూడా, అంటే ఒకసారి కంపెనీ నుంచి ఒకరు వెళ్ళిపోతే అది ఫిల్ చేయటం కూడా తగ్గిపోయింది.
Okay.
దానివల్ల ఓవరాల్గా జాబ్ కట్స్ మీకు కనపడుతున్నాయి.
Yes sir. Okay okay Anirudh గారు, అంటే కిరణ్ గారు చెప్తున్నట్టుగా ప్రధానంగా ఆర్థికపరమైన కారణాలు, వ్యాపారపరమైన కారణాలు, అంటే డిమాండ్ తగ్గడము లేక ఖర్చులు తగ్గించుకోవడం ఇలాంటి ప్రధానంగా ప్రభావం చూపుతున్నట్టుగా చెప్తున్నారు. కానీ అంటే ఉద్యోగులను తొలగించేటప్పుడు ఉద్యోగులకు కంపెనీలు చెప్తున్నటువంటి కారణాలు ఏంటి? ముఖ్యంగా మన భారతదేశంలో మన చట్టాలకు అనుగుణంగా ఆ కారణాలు ఉంటున్నాయా?
సార్ యా సో కిరణ్ గారు ఇందాక చెప్పినట్టు ఖచ్చితంగా ఈ కోవిడ్ ప్రభావం అనేది చాలా ఉంది. సో దానికన్నా ముఖ్యమైన మనం మీరు అడిగిన క్వశ్చన్కి కన్నా కొంచెం ముఖ్యంగా మనం మనం మాట్లాడుకుంటే అసలు కోవిడ్ టైంలో రెసిషన్ రాలేదంటే రెసిషన్ వచ్చింది.
ఉమ్.
అయినా కూడా మనకి ఈ ఎంప్లాయీస్ అనేది ఐటీ ఇండస్ట్రీలో ఎక్కువ ఎందుకు అయ్యారు అనేది మనం ఒక ఒక కొంచెం మాట్లాడుకోదలుచుకున్నాను. సో బేసిక్గా కోవిడ్ టైంలో మొత్తం కూడా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్స్లోనే జరిగింది. సో ప్రొడక్షన్ అనేది కంప్లీట్గా ఇనిషియల్ టైమ్స్లో కట్ ఆఫ్ అయింది.
ఉమ్, అవును.
నెక్స్ట్ ఈ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కారణాల వల్ల ఐటీ ఇండస్ట్రీ యొక్క బూమ్ చాలా పెరిగింది.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు మీరు ఒక క్రెడిట్ కార్డు తీసుకోవాలి అనుకుంటే ఆఫ్లైన్ కేవైసీ అంటే ఒక పర్సన్ మీ ఇంటి దగ్గరకు వచ్చి మీరు సంతకాలు తీసుకొని ఆధార్ కార్డు లేదా ఈ పాన్ కార్డు ఇవన్నీ ప్రూఫ్స్ తీసుకొని మీరు మొత్తం జరగాల్సి వచ్చింది. కానీ మీరు అదే కోవిడ్ టైంలో కూడా క్రెడిట్ కార్డ్స్ తీసుకోవాలనుకుంటే ఆన్లైన్ కేవైసీ చాలా జరిగాయి. అంటే దాని అర్థం ఆన్లైన్లోనే అన్ని ప్రొడక్షన్స్ అన్ని అవ్వాలి అనే ధోరణ కోవిడ్ టైంలో చాలా కనిపించేసరికి కోవిడ్ టైంలో హైరింగ్ చాలా జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ కోవిడ్ టైం తర్వాత ఆ హైరింగ్ అనేది స్టాగ్నెంట్ చేయాలి, I mean చేయాల్సి వచ్చింది. ఆ చేయాల్సి రావడానికి కారణం వల్ల మనకి లే ఆఫ్స్ అనేది కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
దీనికి కొంచెం పక్కకు పెట్టేస్తే ఖచ్చితంగా ఈ వార్ సిచ్యువేషన్ అనేది జరిగింది. సో పెద్ద పెద్ద దిగ్గజాలైన కంపెనీస్ ఉన్న పెద్ద పెద్ద కంట్రీస్లో ఏవేవి కంట్రీస్లో ఉన్నాయంటే లైక్ జర్మనీ, అలానే యూకే, యుఎస్ అండ్ జపాన్లో ఉండడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా వాళ్ళు ఇంతకు ముందు బడ్జెట్లో టెక్నాలజీకి సంబంధించినంత వరకు కొన్ని బిలియన్ ఆఫ్ డాలర్స్ పెట్టడం జరిగింది. కానీ ఈ వార్ జరగడం వల్ల
ఉమ్.
almost three point six billion dollars last year కన్నా ఈ ఇయర్ ఎక్కువ పెట్టడం జరిగింది డిఫెన్స్లో, వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి. ఈ బడ్జెట్ కన్స్ట్రెంట్స్, ఈ వార్ ఎకనామిక్స్, ఈ జియో ఫెన్సింగ్, ఈ రీస్ట్రక్చరింగ్, ఈ మోడల్స్ అన్ని కలిపితే మెయిన్గా బాధపడేది ఎంప్లాయీస్.
ఉమ్. ఉమ్.
ఆ ఎంప్లాయీస్కి లే ఆఫ్స్ ఇందువల్ల జరిగింది.
ఓకే. ఉమ్.
సరే, మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్లో ఉద్యోగాలకు తొలగించే విషయంలో ఖచ్చితంగా ఐటీ లాస్ ఒకప్పుడు ఇండియన్ గవర్నమెంట్ కూడా కొన్ని కంపెనీస్కి ఓకే రకంగా చెప్పారు.
ఓకే. ఉమ్.
కానీ కంపెనీస్ ఎప్పుడు కూడా లే ఆఫ్స్ చేసేటప్పుడు ఎంప్లాయీస్కి టూ మంత్స్ నోటీస్ పీరియడ్ ఉంటుంది కదా, ఆ టూ మంత్స్కి సంబంధించినంత వరకు శాలరీ ఇవ్వడం, అలానే కొన్ని కంపెనీస్ మళ్ళీ హైరింగ్ స్టార్ట్ చేస్తే మొదటి ప్రిఫరెన్స్ వీళ్ళకే ఇవ్వడం అనేది కొన్ని ఇండియన్ లేబర్ లాస్లో ఉన్నాయి.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
అలాంటివి కంపెనీస్ చేస్తున్నాయంటే చేయట్లేదు.
ఓకే.
ఎక్కడో కొన్ని కంపెనీస్ చేస్తున్నాయే తప్ప చాలా కంపెనీస్ చేయట్లేదు.
ఓకే. ఉమ్. ఉమ్మ్. ఓకే సార్.
దీనివల్ల ఎంప్లాయీస్ చాలా
ఓకే కిరణ్ గారు. Okay, yes sir, yes. Okay Kiran గారు, అంటే మీరు అన్నట్టు మీరు దాన్ని చెప్తున్న దాని ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఈ సమస్య ఉందంటారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఈ ఉద్యోగుల కోత ఉందా, లేక ముఖ్యంగా మన భారతదేశంలో, ముఖ్యంగా Telangana లో, హైదరాబాద్లో కూడా ఇదే పరిస్థితి ఉందా? రానున్న కాలంలో ఉమ్, Telangana లో, హైదరాబాద్లో అలాంటి పరిస్థితి ఏమైనా వచ్చే అవకాశం కనిపిస్తుందా?
అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ ఉద్యోగుల కోతలు అనేవి జరిగినాయండి. అతి ఎక్కువగా అమెరికాలో జరిగినాయి. So that is the largest market కాబట్టి సో అక్కడ జరిగినాయి. వీళ్ళంతా ఏంటంటే డిమాండ్ని ఎక్కువగా ఊహించుకొని, సో పోస్ట్ కోవిడ్ Digitalisation అని అన్నారు కదా, సో ఆ డిజిటలైజేషన్ అనేది ఏంటంటే ఫస్ట్ మనకి డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేనప్పుడు every walk of life, manufacturing companies కానీ, రీటైల్ కంపెనీస్ కానీ, బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ కంపెనీస్ కానీ, అన్ని కంపెనీలు కూడా డిజిటల్ వేస్ ఆఫ్ వర్కింగ్ని అడాప్ట్ చేసుకోవాల్సి వచ్చింది పోస్ట్ కోవిడ్ టైంలో.
Okay.
సో ఒక రెండు స్టేజ్లు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇంప్లిమెంటేషన్, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ ఒకటి, తర్వాత ఆ వేస్లో వర్క్ చేయడానికి కావాల్సిన మెయింటెనెన్స్ ఒకటి. సో ఇట్లాంటివి ఉంటాయి డిఫరెంట్ టైప్ ఆఫ్. సో ఆ ఎస్టాబ్లిష్మెంట్ అంతా చాలా వరకు అన్ని అన్ని సెక్టర్స్లో కూడా అయిపోయింది. అదే డిమాండ్ కొనసాగదు ఎక్కువ కాలం. సో ఆ డిజిటలైజేషన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, న్యూ టెక్నాలజీ అడాప్టేషన్స్ వచ్చినాయి. సో వీటి వల్ల ఏంటంటే ఈ దిగ్గజ కంపెనీలు యుఎస్లో ఉన్నాయి కానీ లేకపోతే మన కంట్రీ బయట ఉన్నాయి చాలా వరకు కోతలు పెట్టినాయి. దాదాపు రెండు లక్షల జాబ్స్ యావరేజ్గా యుఎస్లో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి హైటెక్ జాబ్స్ అంటే గూగుల్ అయితే, మెటా అయితే, అమెజాన్ అయితే ఇవన్నీ తీసేసినాయి. వాటితో పోల్చుకుంటే ఇండియాలో జరిగింది చాలా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే మనం దాదాపుగా ఐదు పాయింట్ ఐదు మిలియన్ ఎంప్లాయీస్ ఉన్నారు ఇక్కడ.
Okay.
అంటే యాభై ఐదు లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారండి ఇండియాలో IT industry employee చేసేది. సో మనకి ఇక్కడ జాబ్ కోతలు కాలేదు. కాకపోతే ఏంటంటే లార్జ్ కంపెనీస్, దిగ్గజ కంపెనీస్ వాళ్ళు ప్రతి సంవత్సరము ఒక టెన్ పర్సెంట్ గ్రోత్ ఉన్నప్పుడు, I T industry ten percent growth ఉన్నప్పుడు, ఒక లక్ష మంది ఎంప్లాయీస్ ఉన్న కంపెనీ దానికి తగ్గట్టుగా టెన్ పర్సెంట్ బిజినెస్ గ్రోత్కి ten percent additional employees, six percent seven percent additional employees అంటే ఇంకా ఏడు వేల మందినో ఎనిమిది వేల మందినో ఎక్కువగా ఎక్కువగా ఇంతకుముందు రిక్రూట్ చేసేవాడు. ఇప్పుడు ఆ గ్రోత్ ఒకేసారి టూ పర్సెంట్ త్రీ పర్సెంట్కో వచ్చింది అనుకోండి, మీకు ఏడు వేల మంది అవసరం లేదు, ఒక మూడు వేల మంది అవసరం ఉంటారు.
Okay.
వాళ్ళ వరకే వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు. కానీ ఎట్రిషన్ కూడా ఉంటుంది. అంటే ఈ జాబ్ ఇక్కడ నచ్చకో లేకపోతే మంచి ఆపర్చునిటీ వచ్చి బయటకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఆ attrition levels around twelve percent ఉన్నాయి. మీరు ఎట్రిషన్ని బ్యాక్ ఫిల్ చేయకుండా కొత్తగా రిక్రూట్ చేయకపోతే నెట్ హెడ్ కౌంట్ తగ్గిపోతుంది. సో మనం ఇండియాలో చూసిన major net head count reduction is in the major I O Ps, Indian origin providers and I T service providers. So కాకపోతే గ్లోబల్ మార్కెట్స్తో పోల్చుకుంటే, యూరోప్ కానీ లేకపోతే యూఎస్తో పోల్చుకుంటే ఇండియాలో కట్ అయిన జాబ్స్ చాలా తక్కువ. ఎస్, స్టార్టప్స్ డెఫినెట్గా ఈ కాస్త ఎర్లీ స్టేజ్ స్టార్టప్స్ కానీ, గ్రోత్ స్టేజ్ స్టార్టప్స్ కానీ, బైజూస్ కానీ ఇట్లాంటివన్నీ కూడా కొంత కట్ చేసినాయి.
Okay.
ఇంకా చిన్న స్టార్టప్స్ కూడా, అంటే ఫండింగ్ హాలిడే అంటారు. ఒక్కోసారి ఏమవుతుందంటే ఆ పోస్ట్ కోవిడ్ ఇమీడియట్గా ఫండింగ్ బాగా జరిగింది. ఆ తర్వాత ఫండింగ్ కూడా కొంచెం కాషియస్గా చేయటం మొదలుపెట్టినాయి వీసీస్ కానీ వాళ్ళంతా ఓవరాల్ డిమాండ్ ఎన్విరాన్మెంట్ని చూసుకొని. సో దానివల్ల ఏంటంటే కొన్ని startups funding వస్తున్నాయి అనుకొని రాకపోవటం వల్ల, వాళ్ళ క్యాష్ ఫ్లోస్ లేకపోవటం వల్ల కొంత లే ఆఫ్స్ చేసినాయి.
Okay
But Indian I T industry compared to global definite గా బాగానే చాలా తక్కువ జరిగినట్టు.
okay sir.
GCCs expand చేసినాయి అండి, అంటే గ్లోబల్ కాంపిటెన్సీ సెంటర్స్. సో మీరు ఇప్పుడు ఏ ఎంఎన్సీ కంపెనీ చూసుకున్నా వాళ్ళ ఇన్ హౌస్ సెంటర్ కానీ లేకపోతే కాంపిటెన్సీ సెంటర్స్ కానీ దాదాపుగా అరవై నుంచి డెబ్బై వేల మందిని లాస్ట్ ఇయరే వాళ్ళు హైర్ చేశారు. సో IT కంపెనీల్లో తగ్గిన డిమాండ్ కానీ పోయిన జాబ్స్ కానీ జీసీసీస్లో కొంత కవర్ అయింది మన ఇండియాలో.
ఓకే అనిరుద్ధ్ గారు, అంటే ప్రధానంగా ఇప్పుడు ఇటీవలి కాలంలో చూస్తున్నట్టయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ప్రభావితంగా ఉంది, అనేక రంగాలను ప్రభావితం చేస్తుంది. అది ప్రత్యక్షంగా ఐటీలో దీ దీనివల్ల అంటే ఉద్యోగుల ప్రభావం, ఉద్యోగులపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరిగిన కొద్దీ కృత్రిమంగానే పనులు అయిపోతుంటాయి కాబట్టి దాని ప్రభావం కూడా అంటే మిగతా రంగాలతో పోలిస్తే ఐటీలో ఏమైనా ఎక్కువగా కనిపిస్తుందా?
స- ఆ, ఒక- ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఒక కొత్త టెక్నాలజీ గనక మనకి రావడం జరిగితే దానివల్ల ఉద్యోగాలు పోతాయి అనేది ఉండదండి. కొత్త కొత్త ఉద్యోగాలు వచ్చే ప్రభావం ఉంటుంది అనేది ఉంటుంది.
ఓకే.
ఒక రకంగా మీరు ఆలోచించుకుంటే లైక్ ఫార్మింగ్ ఒకప్పుడు చేయడానికి ఎద్దుల బండ్ల మీద చేసేవాళ్ళు. ఎద్దుల బండ్లు చేసేటప్పుడు ట్రాక్టర్స్ వచ్చాయి, మాన్యువల్లో పనిచేసే వాళ్ళందరూ ఉద్యోగాలు పోతాయంటే పోలేదు. మాన్యువల్ ప్లస్ ట్రాక్టర్ నడిపిన వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు ఎక్కువ వచ్చాయి. అలానే ఇప్పుడు కూడా డేటా, ఏఐ ఇవన్నీ వచ్చినప్పుడు ఉద్యోగాలు పోతాయంటే పోవు. ఈ ఉద్యోగాల అవకాశాలు వేరే రకంగా మారుతాయి. ఇదేమైనా కొత్తగా వచ్చిందంటే ఇది కూడా కొత్తగా ఏం రాలేదు. ఇంతకు ముందు క్లౌడ్ వచ్చింది, దానికన్నా ముందు ఈ సైబర్ సెక్యూరిటీ అని వచ్చింది, దానికన్నా ముందు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ ఏఐ వల్ల అందరూ కూడా ఒక డిప్రెషన్ భావంలోకి వెళ్తున్నారే తప్ప కొత్త లెర్నింగ్ వచ్చింది, నేను నేర్చుకుంటాను, నేర్చుకొని కొత్తగా అప్లై చేస్తాను అని చెప్పేసి ఎవరు ఆలోచించట్లేదు. అలా ఆలోచించి ముందుకెళ్ళిన వాళ్ళకి కొత్త అవకాశాలు, కొత్త జాబ్స్ వస్తాయి, అంతే.
ఓకే ఓకే కిరణ్ గారు, అంటే మీరు అన్నట్టుగా రకరకాల కారణాలు, అటు అమెరికా, యూరోప్ దేశాల్లో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభాలు, యుద్ధాలు, లేకపోతే కరోనా, ఇలాంటివన్నీ కూడా ఐటీ రంగం పైన ప్రభావం చూపడం వల్ల ఈ ఉద్యోగుల కోత అనేది ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. అయితే మిగతా రంగాలతో పోలిస్తే తరచుగా ఈ ఐటీ రంగంలోనే ఈ సంక్షోభం ఎక్కువగా ఎందుకు కనిపిస్తుంది?
హ్మ్. అట్లా ఏమి లేదండి. అంటే ఇది మొ మొట్టమొదట ఎక్కడ ఆర్థిక సంక్షోభం వచ్చినా గాని ఆ ప్రైమరీ సెక్టర్ అంటే ఇప్పుడు మీరు ట్రావెల్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ ఒక సెక్టర్ అనుకోండి, హెల్త్ కేర్ ఇంకొక సెక్టర్ అనుకోండి, బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఒక సెక్టర్ అనుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ ఒక సెక్టర్ అనుకోండి.
ఓకే.
సో ఏ ఏ ఆర్థిక మాంద్యం వచ్చినా కానీ ఇప్పుడు యుద్ధ ఆ, వాతావరణం ఉన్నప్పుడు ఏంటంటే డిఫెన్స్ కంపెనీస్కి కానీ లేకపోతే ఏరోస్పేస్ కంపెనీస్ కానీ లేకపోతే యుద్ధానికి సంబంధించిన ఆ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అయితే, సప్లయర్స్ అయితే, ఆ సప్లై చైన్స్ వాటన్నిటికీ ఉపయోగంగా ఉంటుంది ఈ సిచ్యువేషన్లో. ఓకే, కొన్ని కంట్రీస్ అట్లా కూడా బెనిఫిట్ అయిన సిచ్యువేషన్ ఉంటుంది. సో ప్రతి సి- ఆ, ప్రతి సిచ్యువేషన్ కూడా మొదట ప్రైమరీ సెక్టర్ని ఇంపాక్ట్ చేస్తాయండి. సో ఆ దాదాపుగా అన్ని సెక్టర్స్ ఐటీని లివరేజ్ చేస్తున్నాయి కాబట్టి, టెక్నాలజీ అనేది లివరేజ్ అవుతుంది కాబట్టి, దానికి సంబంధించిన టెక్నాలజీ ప్రొవైడ్ చేసే, ఇప్పుడు రీటైల్ బాగా నడవట్లేదు అనుకోండి, ఆ రీటైల్ అప్లికేషన్స్ సప్లై చేసే కంపెనీస్ కానీ, లేకపోతే అప్లికేషన్ డెవలప్మెంట్ కంపెనీస్ కానీ, ఆ సప్లై చైన్ మ్యానుఫ్యాక్చరింగ్ అప్లికేషన్స్ ఇచ్చే కంపెనీస్ కానీ ఇంపాక్ట్ అవుతాయి. సో ఇది ఐటీ రంగం స్పెసిఫిక్గా అని కాదు. కాకపోతే ఇండియన్ ఎకానమీలో IT industry దాదాపుగా eight percent of the country's G D P is contributed by I T and technology sector అండి ఇండియాలో.
ఓకే.
సో దాదాపుగా నేను ఇందాక చెప్పినట్టు యాభై ఐదు లక్షల మంది ఆ, ఇప్పుడు ఎంప్లాయ్ అయి ఉన్నారు ఈ సెక్టర్లో. సో మనకి లాస్ట్ టూ డికేట్స్లో వచ్చిన వైట్ కాలర్ జాబ్స్లో అత్యధికంగా వచ్చింది IT సెక్టరే కాబట్టి, సో ఎక్కడ ఇంపాక్ట్ ఉన్నా కానీ మనకి అది కనపడుతుంది. దానివల్ల IT sector ఎక్కువగా ఇంపాక్ట్ అవుతుందని అనుకుంటాం. కానీ అట్లా కాదు. ప్రైమరీ సెక్టర్ ఫస్ట్ అవుతుంది, దాని తర్వాత దానికి హెల్ప్ చేసే IT sector తర్వాత ఇంపాక్ట్ అవుతుంది.
అవును.
అట్లాగే తమ్ముడు ఆ, అనిరుద్ చెప్పినట్టు ఇందాక ఒక పాయింట్ యాడ్ చేద్దాం అనేది ఆ A I.
ఓకే.
So he rightly said యాక్చువల్గా అంటే ఏఐతో చాలా రకాల రోల్స్ ఉంటాయండి.
ఓకే.
అంటే మొదట ఇంపాక్ట్ అయ్యేది ఏంటంటే ఎంట్రీ లెవెల్ సాఫ్ట్వేర్ ఉద్యోగులు, టెస్టింగ్ చేసేవాళ్ళు, ఆటోమేషన్ చేయగలిగే మెయింటెనెన్స్ జాబ్స్ చేసేయి, ఇట్లాంటి జాబ్స్ ముందు ఇంపాక్ట్ అవుతాయి. కానీ ఆ ఏఐ అనేది ప్రతి సెక్టర్ కూడా దాన్ని లివరేజ్ చేసినప్పుడు, దాన్ని అడాప్ట్ చేసుకున్నప్పుడు, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం మీకు ఏఐఎంఎల్ ఇంజనీర్స్ కావాల్సి ఉంటుంది, డేటా సైంటిస్ట్, డేటా అనలిస్ట్ కావాల్సి ఉంటుంది. ఏఐలో అసలు ఎథికల్ గైడ్ లైన్స్ని అమలు అవుతున్నాయా లేదా చూడటానికి ఏఐ ఎథిసిస్ట్ అని వాళ్ళు కావాల్సి ఉంటుంది. Virtual reality and augmented reality వాళ్ళు కావాల్సి ఉంటుంది. ఓకే, అట్లాగే ఏఐ రీసెర్చర్స్ కావాల్సి ఉంటుంది, సైబర్ సెక్యూరిటీ, ఇట్లా చాలా కొత్త జాబ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే it requires lot of reskilling reskilling of the people. And then అట్లాగే ఇప్పుడు నాస్కామ్ డేటా ప్రకారం ఆరు లక్షల యాభై వేల మందిని జెన్ ఏఐలో ట్రైన్ చేస్తుంది ఇండియన్ IT industry ఇప్పుడు. సో వాటికి కొత్తగా వచ్చే జాబ్స్కి మనం రెడీనెస్ కూడా పెంపొందించుకుంటున్నాం.
Okay okay sir. Okay Anirudh గారు, మొత్తం మీద ఈ సంక్షోభం నుంచి మన టెక్కీలు ఎలా బయటపడాలి? ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు వారి ఉద్యోగాలు కాపాడుకోవాలంటే, అదేవిధంగా యూఎస్ లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఉద్యోగాలు పోతున్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి మన తెలుగు వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎలాంటి నైపుణ్యాలు పెంచుకోవాలి? ఈ ఉద్యోగాలను కాపాడుకోవడానికి ఏం చేయాల్సి ఉంటుంది?
క- ఒక్క విషయంలో మాత్రం గట్టిగా చూసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఎప్పటికైనా కూడా రీస్కిల్లింగ్ అనేది చాలా తప్పనిసరి. ఒక ఒక ప్రాజెక్ట్లో మనం చేస్తున్నప్పుడు కొంతవరకు నువ్వు నేర్చుకొని అక్కడ ఆగుతున్నావు, డిస్కంఫర్ట్ జోన్లో ఉన్నావు అనుకుంటే అది నడవదు.
ఓకే.
దాని నుంచి బయటకు వచ్చి కొంచెం ఎక్కువ లెర్నింగ్ నేర్చుకుంటేనే ఎప్పటికైనా మనం ధీటుగా నిలబడతాము. అండ్ అలానే కంపెనీస్కి కూడా నేను ఇచ్చే ఒక పెద్ద సజెషన్ ఏంటంటే, రీసెంట్గా ఈ ఈ- ఇవి చాలా ఎక్కువ జరుగుతున్నాయండి. ఈ లే ఆఫ్స్ అనే కారణం కంపెనీస్ అసలు ఎంప్లాయీస్ మీద ఎలా చూపెడుతున్నారు అనేది కూడా చాలా దారుణమైన స్థితిలో ఉన్నాయి. రీసెంట్గా మా కొలీగ్కి, లైక్ మా ఫ్రెండ్కి దానికి ఏం జరిగింది అంటే, మన మెయిల్ యాక్సెస్ పోయింది. మెయిల్ యాక్సెస్ పోవడం వల్ల ఆయనకు అప్పుడు అర్థమైంది, ఓకే నేను లే ఆఫ్ జరిగానని చెప్పి. అదే కంపెనీ ఆయన జాయిన్ అయ్యేటప్పుడు వాటర్ బాటిల్, ల్యాప్టాప్, బ్యాగ్ ఇవన్నీ కూడా చాలా ఇవ్వడం జరిగింది. అట్లాంటి కంపెనీస్ ఎంప్లాయీస్ని చాలా దారుణమైన స్థితిలో చూస్తున్నాయి. సో ఇప్పుడు నేను ఇచ్చే లైక్ ఎంప్లాయీస్కి నేను చెప్పే మాట ఏంటంటే, ఎప్పటికప్పుడు రీస్కిల్లింగ్ చేసుకుంటూ ఉండండి. అలానే ఒకవేళ ఏమైనా లే ఆఫ్స్ జరిగితే గనక మీరేం బాధపడకండి, ఏమి కాదు. ఇంకా చాలా కంపెనీస్ ఎంతో మందిని తీసుకునేటట్టు కూడా ఉన్నాయి. ఈ లే ఆఫ్స్ జరిగిన కంపెనీస్లో కూడా ఎన్నో వేలల్లో మళ్ళీ కెరీర్ సైట్స్లోనే వాళ్ళన్ని జాబ్ ఓపెనింగ్స్ కూడా పెట్టారు. సో మళ్ళీ కొత్తగా నేర్చుకొని కొత్త విషయాలన్నీ తెలుసుకుంటూ ఇంకొక కంపెనీకి అప్లై చేసి, ఆ కంపెనీస్ కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నాయి కాబట్టి ఆ కంపెనీస్ కూడా అర్థం చేసుకోగలరు.
ఓకే.
కంపెనీస్లో మీరు కెరీర్ సైట్కి వెళ్ళి అప్లై చేసుకొని మళ్ళీ జాబ్ తెచ్చుకోవాలి.
ఓకే. ఓకే ఓకే కిరణ్ గారు, మొత్తం మీద ఈ సంక్షోభం ప్రపంచవ్యాప్తంగా ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ ఐటీ పరిశ్రమ చాలా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక కీలకమైన స్థానంలో ఉంది కాబట్టి ఈ సంక్షోభాన్ని పరిశ్రమ ఎదుర్కోవడానికి హైదరాబాద్ పరిశ్రమ ఏం చేస్తుంది? ఐసీఐ లాంటివి కానీ లేక ఇతరులు కానీ పరిశ్రమ ఈ సంక్షోభాన్ని ఏ విధంగా ఎదుర్కొ ఎదుర్కోవాలి, ఎదుర్కోవడానికి ప్రస్తుతం చేస్తున్నట్టు చర్యలు ఏంటి?
ఆహ్, సో, అంటే మనం మీరు రెండు వేల సంవత్సరం నుంచి తీసుకుంటే, సో, రెండు వేల సంవత్సరానికి పూర్వం ఐటీ ఇండస్ట్రీ సైజు చాలా తక్కువండి. అప్పుడు ఒక ఆపర్చునిటీ వచ్చింది why two కే అని. దాన్ని ఐటీ ఇండస్ట్రీ చాలా ఎఫెక్టివ్‌గా ఆహ్, స్కిల్ చేసుకొని, సో, ఆ ఆపర్చునిటీ క్యాచ్ ఆన్ అయ్యి, సో, ఒక మెగా ఇండస్ట్రీగా ఆ తర్వాత రెండు వేల తర్వాత మ ఆహ్, ఒక అంటే ఒక జీడీపీ ఆహ్, స్ట్రక్చర్డ్ కాంట్రిబ్యూషన్‌గా మారింది ఆహ్, మన ఐటీ ఇండస్ట్రీ.
అవును.
ఎన్నో వేల మందిని ఎంప్లాయ్ చేసింది. సో, తర్వాత రెండు వేల ఎనిమిదిలో కూడా మనకి ఈ అప్రిహెన్షన్స్ ఉన్నాయి. అంటే గ్లోబల్ ఫైనాన్షియల్ టర్మాయిల్ వచ్చిన తర్వాత ఇండస్ట్రీ ఏమైపోతుందో అని. కానీ ఆ తర్వాత వచ్చిన డిజిటలైజేషన్ గాని, ఆ తర్వాత వచ్చిన టెక్నాలజీస్‌ని ఇండస్ట్రీ చాలా చక్కగా ఆహ్, మళ్ళా వ రీస్కిల్ చేసుకొని, సో, దాన్ని ఆ ఆపర్చునిటీని క్యాచ్ అప్ చేసుకున్నాయి. అట్లాగే మన కోవిడ్ టైమ్‌లో కూడా మొదట అట్లాగే అనుకున్నాం. ఫస్ట్ సిక్స్ మంత్స్ ఈ ఇండస్ట్రీ బతుకుతుందా లేదా అనుకున్నాం. కానీ ఆ తర్వాత వచ్చిన డిజిటల్ ట్రాన్స్‌ఫర్మేషన్‌ని మనం క్యాపిటలైజ్ చేసుకున్నాం. సో, ఇప్పుడు ఏఐ అనేది the next big thing. Every walk of life is going to embrace A I and then adapt A I. So, ఆ సిట్యుయేషన్‌ని మనం రీస్కిల్ చేసుకొని డెఫినిట్‌గా Indian I T industry ఇప్- ఇప్పటి వరకు ఎట్లా లాస్ట్ టూ డికేట్స్లో ఎట్లా అయితే అడాప్ట్ చేసుకొని మళ్ళా కొత్త స్కిల్స్ నైపుణ్యాలు సాధించి గ్రో అయిందో ఇప్పుడు గ్రో అవుతుంది.
okay.
కాకపోతే రేట్ ఆఫ్ గ్రోత్ అనేది ఇంతకు ముందు జరిగినట్టు స్మాల్ బేస్ మీద ఎక్కువగా గ్రో అయినట్టు కనపడుతుంది. ఇప్పుడు లార్జ్ బేస్ మీద అంత గ్రోత్ ఉండకపోవచ్చు. ఇక దేశీయంగా చూసుకుంటే ఈ ఇయర్ నాస్కామ్ చెప్పిన దాని ప్రకారం రెండు వందల యాభై నాలుగు బిలియన్ డాలర్స్ ఓవరాల్గా IT industry size అండి ఎఫ్వై ట్వంటీ ఫోర్.
Okay
దాంట్లో దాదాపు రెండు వే రెండు వందల బిలియన్ డాలర్స్ ఎక్స్పోర్ట్స్ అయితే ఇండియన్ IT industry కూడా యాభై నాలుగు బిలియన్ డాలర్స్, అంటే one fourth of the size of the exports is Indian I T industry.
okay
So India G D P growth six point eight percent అంటున్నారు కాబట్టి majority of the spending government spend చేస్తుంది దాంట్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద అయితే, మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ ఇండియా అయితే. సో దానికి కావాల్సిన IT systems కానీ IT support కానీ డెఫినెట్గా ఆ additional demand వస్తుంది దేశీయంగా కూడా.
okay
సో వీటి వల్ల అనే mid to long term I don't see any problem for the I T industry in India అండి.
okay sir okay sir okay okay Anirudh గారు, మొత్తం మీద ఈ పరిస్థితి అంతా కూడా కొత్తగా ఈ రంగంలో రావాలనుకుంటే వాళ్ళు కొంత అయోమయం కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఎక్కువగా IT కోర్సులే చదువుతుంటారు కాబట్టి IT భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనే ఒక గందరగోళం ఉంది. దానిపైన మీ అభిప్రాయం ఏంటి? భవిష్యత్తులో IT పరిశ్రమ, IT ఉద్యోగాలు ఎలా ఉంటాయి?
IT అనేది ఎక్కడికి వెళ్ళదండి. అప్స్ అండ్ downs ఖచ్చితంగా ఉంటాయి.
Okay
కానీ ఏఐ నేర్చుకుంటూ, కొంచెం ఫుల్ స్టాక్ నేర్చుకుంటూ, ఇప్పుడు ఇంకొక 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 సిచ్యువేషన్ కూడా ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ Telangana కూడా డిగ్రీ కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజెస్లో కొత్త కొత్త కోర్సెస్, మన బ్రాంచెస్ని కూడా ఏర్పాటు చేసింది. లైక్ ఏఐఎంఎల్ అండ్ అలానే డేటా అనాలిటిక్స్, ఇంకా సైబర్ సెక్యూరిటీ, ఇట్లాంటి కొత్త కొత్త బ్రాంచెస్ని కూడా ఏర్పాటు చేసింది. ఖచ్చితంగా ఐటీకి గ్రోత్ ఉంటుంది, IT ఎప్పుడు కూడా తగ్గదు. కానీ ఇందాక నేను చెప్పిన విధంగానే మార్పులు అనేటివి జరుగుతాయి తప్ప జాబ్స్కి ఎప్పుడు కానీ IT అనేది తగ్గిపోదు.
okay okay
ఖచ్చితంగా మీరు అలానే prepare అవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా జాబ్ అనేది వస్తూ ఉంటుంది.
right sir, okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. అంతర్జాతీయంగా ఏర్పడినటువంటి పరిణామాలు, అమెరికా వంటి దేశాల్లో ఆర్థిక సంక్షోభాలు, మరోవైపు యుద్ధ భయాలు, అదేవిధంగా కంపెనీలు ఖర్చులు తగ్గించుకోవడానికి చేపడుతున్న చర్యలు, వీటన్నిటి కారణంగా IT రంగంలో ఉద్యోగాల కోత ఏర్పడుతుందని నిపుణులు చెప్తున్నారు. అయితే ఇది దేశీయంగా పెద్ద ప్రభావం లేదని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటే ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.